హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ ఫ్రై రెసిపీ అండి. చికెన్ని ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు, పెరుగు వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ చికెన్ ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాలోకి ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, 2 మిరియాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం గసగసాలు, వెల్లుల్లి, అల్లం, ఒక చిన్ని బిర్యానీ ఆకు కూడా వేసి ఈ మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దాంట్లోకి పెద్ద సైజు 2 ఉల్లిపాయ ముక్కలు పేస్ట్లా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. కలపకుండా వదిలేస్తే మాత్రం మాడిపోద్దండి. అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వరకు వేయించుకుని దాంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి మొత్తం కలిసేటట్టుగా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలన్నమాట. ముక్కలు అయితే ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను పేస్ట్ వేసాను ఫ్రై కాబట్టి. మాడిపోకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని సిమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుని కలుపుకోవాలి. ఆ మసాలా, ఆనియన్ పేస్ట్ మొత్తం ఆ చికెన్కి పట్టేటట్టుగా పూర్తిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి. తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్లో నుంచి వాటర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ వాటర్ చాలా వరకు కుక్ అవ్వడానికి సరిపోతుంది. మీకు వాటర్ సరిపోదు అనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఈ టైంలో పసుపు, కారం, ఉప్పు వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మ్యారినేషన్లో కూడా మనం ఆల్రెడీ ఉప్పు కారం వేస్తాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేటట్టు కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకోండి. కలిపేసి మీకు ఈ స్టేజ్లో కావాలంటే కొంచెం వాటర్, చెప్పాను కదా, వాటర్ యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకుని పూర్తిగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. ఈ చికెన్ ఫ్రైకి ఏంటంటే కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. మనం వాటర్ తక్కువ వేస్తాం కదా, సో అడుగంటేయకుండా అప్పుడప్పుడు మనం తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది చికెన్ ఫ్రై, టేస్ట్ ఉండదు, మాడిపోయిన స్మెల్ వస్తుంది అన్నమాట. సో మొత్తం ఆ మసాలా అంతా చికెన్తో పాటు కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. అలా ఒక 15 మినిట్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని బాగా వేయించుకుని తర్వాత కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోవాలి. బాగా బాగా కలిపేసుకుని కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కలిపేసుకుని చూసారా, మనకి కలర్ తెలుస్తూనే ఉంటుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుని మళ్ళీ మూత తీసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్ చేసి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే మనకి ఆ గ్రేవీనెస్ అనేది పోతుంది. మీకు గ్రేవీలా కావాలి అంటే కొంచెం గ్రేవీలాగే ఉంచేసుకోవచ్చు. మనకి ఫ్రై లాగా కావాలి కాబట్టి నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు, హై ఫ్లేమ్లో పెట్టి 3 నిమిషాలు బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది చికెన్ ఫ్రై రెడీ. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. Please subscribe. Bye.